Hi everyone, I'm Rajesh. Welcome to my YouTube channel K Rajesh 6828. నేను ఈ వీడియో ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ మీద చేస్తున్నాను. ప్రజెంట్ భారతదేశంలో జరిగిన దుర్ఘటన యావత్ ప్రపంచానికంతా తెలిసిందే. నలుగురు కాశ్మీర్ నుంచి వచ్చిన మిలిటెంట్స్ మన ఇండియన్ ఆర్మీ వాళ్ళ యూనిఫామ్లో వచ్చి శ్రీనగర్లో ఉన్న పెహల్గాం అనే ప్లేస్లో టూరిస్టుల పైన అటాక్ చేసేసి ఆల్మోస్ట్ 29 మందిని అక్కడికక్కడే కాల్చి చంపారు. ఇంకా పదుల సంఖ్యలో చాలామంది గాయాలు పడ్డారు. అక్కడ పెహల్గాంలో జరిగిన సంఘటన మనమంతా ఒకసారి ఊహించుకుందాము. సరదాగా వేసవి సెలవులు గడపడానికి వెళ్ళిన టూరిస్టులు ఆ కుటుంబ సభ్యులు చూస్తుండగానే ఒక అతన్ని పక్కన లాక్కెళ్ళిపోయి అతనికి పాయింట్ బ్లాంక్లో తలపైన గన్ను పెట్టి అందరూ చూస్తుండగానే ట్రిగ్గర్ పేల్స్తే ఆ బుల్లెట్ తలలోకి వెళ్ళిపోయి వాళ్ళ కుటుంబ సభ్యులు ముందరనే అతని తల బ్లాస్ట్ అయిపోయి రక్తం కక్కుకొని అక్కడికక్కడే చచ్చిపోతుంటే ఆ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి? సో ఇష్టానుసారంగా వీళ్ళు టూరిస్టులపైన దాడి చేసేసి ఆల్మోస్ట్ ఒక 29 మందిని పొట్టన పెట్టుకున్నారు. పదుల సంఖ్యలో ప్రజలు గాయాలు పడ్డారు. ఇంకా వందల వేల సంఖ్యలో భయభ్రాంతులకు గురయ్యారు. టూరిస్ట్ ప్లాన్ చేసుకున్న వాళ్ళు, ఆల్రెడీ శ్రీనగర్లో గడిపేటోళ్ళు, ఆ జమ్ములో హాలిడేలో ఉండేటోళ్ళు, ఎక్కడ ఏ అటాక్ జరుగుతుందో, మనపైన ఎలా టెర్రరిస్టులు వస్తారో అని చెప్పేసి అందరు అక్కడికక్కడే ఆ వెకేషన్ రద్దు చేసుకొని వాళ్ళ ఇల్లుకి వెళ్ళిపోయారు. చాలా చాలా భయానక ఘటన. ఒక పుల్వామా అటాక్ తర్వాత హోటల్ తాజ్ ముంబైలో సిఎస్టీ మీద జరిగిన సంఘటన తర్వాత అత్యంత హేయకరమైన సంఘటన ఇప్పుడు మళ్ళీ జరిగిందనమాట. ఇలాంటి టెర్రరిస్ట్ అటాక్స్ ప్రపంచవ్యాప్తంగా కోకొల్లలు. ఎక్కడి నుంచో ఏదో ఒక లారీ కానీ ట్రక్ కానీ వచ్చేసి ప్రజల్లోకి దూసుకెళ్ళిపోతుందో, లేదంటే ఎక్కడి నుంచో ఒకడు పిస్టల్ పట్టుకొని వచ్చేసి కాల్ చేస్తాడో, ఎక్కడి నుంచో ఒక మూక వచ్చేసి గన్నులతో పెట్టి కాల్ చేస్తారో. ఈ మధ్య ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ డ్రోన్స్ ద్వారా బాంబ్ డ్రాపింగ్ ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి టాక్. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి ఈ పాకిస్తాన్ టెర్రరిస్టులు ఈ పెహల్గం మీద అటాక్ జరిపిన తర్వాత దానికి ధీటుగా బదిలించడానికి ఇండియా తీసుకున్న నిర్ణయాలు ఏంటి, అవి మీతో షేర్ చేసుకోవడం కోసం అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది సామాన్య ప్రజలు అనుకునేది ఏంటంటే, ఇప్పుడు ఈ సింధు నది జలాల్లో ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే ఏం జరుగుతుంది, ముందు అక్కడ ఉన్న టెర్రరిస్టులు ఎవరో కనిపెట్టేసి వాళ్ళ పైన దాడులు జరపడము, లేదంటే పాకిస్తాన్ టెర్రరిస్టు క్యాంపుల పైన దాడులు జరపడము, ఈ టెర్రరిస్టులు ఎక్కడెక్కడ అటాక్ ప్లాన్ చేస్తున్నారో ముందుగానే పసిగట్టేసి ఇలాంటి దాడులని ఆపితే బాగుంటుంది కదా అన్నట్టుగా చాలామంది కామన్ మ్యాన్ రైజ్ చేసే క్వశ్చన్ అనమాట ఇది. కాకపోతే ఈ సింధు నది జలాల రద్దు అనేది పాకిస్తాన్ని ఎంతగా ఎంతగా డ్యామేజ్ చేస్తుందో ముందు ముందు మీకు ఈ వీడియోలో షేర్ చేసుకునే పాయింట్స్ని బట్టి మీకే అర్థమవుతుంది. ఈ వీడియో ద్వారా మూడు విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఒకటి, అసలు ఈ సింధు నది జలాల ఒప్పందం అంటే ఏంటి? రెండో పాయింట్, ఈ సింధు నది జలాల రద్దు అంటే ఏం జరుగుతుంది, భారతదేశము ఈ సింధు నది జలాల రద్దు తర్వాత ఎలాంటి యాక్షన్స్ తీసుకోబోతుంది? మూడు, ఈ సింధు నది జలాల రద్దు తర్వాత పాకిస్తాన్ తీసుకునే నిర్ణయాలు ఎంత కఠినంగా ఉంటాయి, అది కామన్ మ్యాన్ని ఎంతగా డ్యామేజ్ చేస్తున్నాయి అనేటివి ఈ మూడు పాయింట్లు నేను ఈ వీడియోలో మీకు షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా ఈ సింధు నదీ జలాల గురించి తెలుసుకుందాము. ఈ సింధు రివర్ అనేది ప్రపంచంలో అత్యంత ప్రాముఖ్యతమైన రివర్ అనమాట. ఎందుకంటే ఈ సింధు రివర్ని ఇండస్ రివర్ అని కూడా పిలుస్తారు. మొట్టమొదటిసారిగా ఏన్షియంట్ సివిలైజేషన్ స్టార్ట్ అయింది మన ఇండియాలో ఈ సింధు పరివాహక ప్రాంతంలోనే అనమాట. సో ఇండస్ సివిలైజేషన్ అని పిలుస్తారు. ఈ సింధు రివర్ వచ్చేసి ఒక మానస సరోవర్ అనే ప్లేస్లో, ఒక టిబెట్ అనే ప్లేస్ నుంచి స్టార్ట్ అయిపోయి అది ఇండియాలో ప్రవేశించి ఇండియా మీదుగా పాకిస్తాన్లో ప్రవేశించేసి దాని తర్వాత అరేబియా మహాసముద్రంలో కలిసిపోతుంది అనమాట. సో ఈ సింధు నది జలాలు అనేది చాలా చాలా ఓల్డ్, ఒక పెద్ద నాగరికత ఏర్పడడానికి హెల్ప్ అయిన ఒక నది అనమాట. సో ఈ టిబెట్లో పుట్టి భారత్లో ప్రవేశించి తర్వాత పాకిస్తాన్ మీదుగా అరేబియా మహాసముద్రంలో కలిసే ఈ సింధు రివర్కి 5 ముఖ్యమైన ఉపనదులు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే తూర్పు వైపున ఉన్న జీలం, చీనాబు, పడమర వైపున ఉన్న రావి, సట్లేజ్, బయాస్ అనమాట. ఈ 5 ఉపనదులు కూడా ఈ సింధు నదిని ఇంకా మరింత పెద్దగా చేసేసి ఎక్కువ వాటర్ క్వాంటిటీ పెంచేసి పాకిస్తాన్ మీదుగా అరేబియా మహాసముద్రంలో కలుస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు చెప్పిన ఈ నదులన్నీ కంపల్సరీగా భారతదేశం మీదుగానే పాకిస్తాన్లోకి ఎంటర్ అయ్యే పరిస్థితి అనమాట. సో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ నదీ జలాల పంపకాల మీద చాలా చాలా డిస్ప్యూట్స్, సరైన అవగాహన లేనందువల్ల ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంలో 1960లో మొట్టమొదటిసారిగా ఈ ఒప్పందం జరిగిందనమాట. అప్పటి భారత ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ, తర్వాత పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఆయుబ్ ఖాన్ గారు ఇద్దరు సంతకాలు చేసి ఈ ఒప్పందాన్ని తెరపైన తీసుకొచ్చారు. ఈ సింధు నదీ జలాల ఒప్పందము భారత్ పాక్ల మధ్యలో ఎలా జరిగిందంటే ఒక ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంగా ఈ ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందంలో భాగంగా తూర్పు దిక్కున అయితే ఏవైతే ఉన్నాయో సింధు, జీలం, చీనాబు అది మొత్తం మ్యాక్సిమం పాకిస్తాన్ గవర్నమెంట్ చేతిలో ఉండేటట్టుగా, తర్వాత తూర్పు దిక్కున ప్రవహించే రావి, బియాసు, సట్లేజ్ ఈ మూడు నదులు అయితే ఏవైతే ఉన్నాయో ఉపనదులు అవి మొత్తంగా భారతదేశం కంట్రోల్ ఉండేటట్టుగా ఈ ఒప్పందం మీద సంతకాలు చేయబడ్డాయి అన్నమాట. ఈ ఇరు దేశాలకు చెందిన చైర్మన్లు కూడా ప్రతి సంవత్సరము ఈ నదీ జలాల వాడకాల గురించి మానిటర్ చేసేసి దాన్ని సపరేట్గా ఒక మెకానిజం చేసి ఏ డిస్ప్యూట్స్ లేకుండా ఈ నదీ జలాల పంపకాలు అనేది జరుగుతున్నాయి. కాకపోతే ఇక్కడ ఈ నదీ జలాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా భారతదేశం మీదుగా పాకిస్తాన్లోకి ఎంటర్ అయిపోయి సముద్రంలో కలిసేటివి అని అనమాట. తర్వాత ఈ సింధు నదీ జలాల ఒప్పందం తర్వాత ఆ ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంలో ఉన్న నిర్దేశించిన ఏవైతే నియమాలు ఉన్నాయో వాటికి అనుగుణంగా ఇరు దేశాలు కూడా ఈ నదీ జలాల పంపకాన్ని చేసుకుంటూ సాఫీగా జరుగుతూ వచ్చింది ఇంతవరకు.
ఇప్పుడు ఈ సింధు నది జలాల ఒప్పందం రద్దు చేయడం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ప్రజెంట్ ఇప్పుడు చెప్పిన ఈ నదులు ఏవైతే ఉన్నాయో అన్ని భారత్ మీదుగా ప్రవేశించేసి పాకిస్తాన్లో ఎంటర్ అయిపోయి అరేబియా మహాసముద్రంలో కలుస్తాయి. మనం ముందుగానే మాట్లాడుకున్నాం. ఈ భారతదేశం తీసుకున్న ఈ కఠినమైన నిర్ణయము ఈ సింధు నది జలాల ఒప్పందం తర్వాత ఈ నదులు అన్నీ కూడా భారతదేశం యాజమాన్యంలోకి వస్తాయన్నమాట. సో భారతదేశము ఆ ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంలో పొందుపరిచిన అంశాలని ఏది కూడా పాటించిన అవసరం లేదు. దీనివల్ల ఈ ఒప్పందంలో పొందుపరిచిన అంశాల ప్రకారం మనం వాటర్ వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో అది కంప్లీట్గా ఒప్పందాన్ని అంతా రద్దు చేసుకుంది ప్రభుత్వం. సో ఇప్పుడు ఈ ఒప్పందం రద్దుతో పాకిస్తాన్కి ఏం జరుగుతుందంటే, ఈ ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంలో ఏదైతే పొందుపరిచిన అంశాలలో ఉన్నాయో అవి ఇక ఒప్పందం రద్దు తర్వాత భారతదేశం పాటించనక్కర్లేదు. సో మన దేశం మీదుగా వాళ్ళ దేశంలోకి ఎంటర్ అయ్యే జలాల మీద మనం పెద్ద పెద్ద ఆనకట్టలు కట్టుకోవచ్చు, పవర్ ప్లాంట్లు కట్టుకోవచ్చు, ఆ నదీ జలాల్ని పూర్తిగా భారతదేశానికి అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. పాకిస్తాన్కి ఒక్క చుక్క గుడక నీరు ఇవ్వని పరిస్థితి కూడా భారతదేశం తీసుకురావచ్చు అనమాట. ఇంత కఠినమైన నిర్ణయం తీసుకోవడానికి భారతదేశానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది, దాదాపు ఒక 60 సంవత్సరాలు పట్టింది ఇలాంటి కఠినమైన నిర్ణయం తీసుకోవడానికి. ఈ సింధు నది జలాల ఒప్పందం రద్దు అనేది ఈ ఓవర్ నైట్లో ఏదో పెహల్గాం సంఘటన తర్వాత తీసుకునే నిర్ణయం అయితే కాదు. ఇది భారతదేశ ప్రభుత్వం ఒక 10-15 సంవత్సరాలుగా ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వంగా మొరపెట్టుకునేది ఏంటంటే, ఎందుకంటే ఈ 60 సంవత్సరాలలో చాలా చాలా సంఘటనలు జరిగాయి. రాజకీయ మార్పులు, భౌగోళిక మార్పులు, క్లైమేట్ చేంజ్, ఈ నదీ జలాల తాలూకు వాటర్ కూడా తగ్గడము, పాపులేషన్ పెరగడము, ఈ అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకొని ఈ సింధు నది జలాల ఒప్పందాన్ని మళ్ళీ ఒకసారి పునఃసమీక్షించుకోవాలని చెప్పేసి భారతదేశం రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి ప్రతిసారి ప్రపంచ బ్యాంక్ దగ్గర పాకిస్తాన్ దానికి వరల్డ్లో ఉన్న చైనా మిగతా కంట్రీస్ సపోర్ట్ తీసుకొని దాన్ని స్టే చేసుకుంటూ వస్తుందన్నమాట. సో ఈ PEHALGAM ATTACK తర్వాత సడన్గా ఈ కఠినమైన నిర్ణయం తీసుకుందనమాట. ఇది ఓవర్ నైట్లో తీసుకుంది కాదు, దీనికి ఒక 15 సంవత్సరాల చరిత్ర ఉంది. దీన్ని పునఃసమీక్షించుకోవాలి, రివిజిట్ చేయాలనేది ఎప్పుడు నుంచో రిక్వెస్ట్ చేస్తుంది ఈ భారతదేశం. ఇంకా థర్డ్ పాయింట్, ఈ సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకున్న తర్వాత పాకిస్తాన్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఇలాంటి ఇంకా హీనమైన చేష్టలకు దిగుతుంది అనేది అనలైజ్ చేయాల్సిన విషయం అనమాట. ఇక్కడ భారత్ తీసుకున్న ఈ నిర్ణయం తర్వాత పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, భారతదేశం ఈ సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం అనేది పాకిస్తాన్తో యుద్ధం ప్రకటించిన దాంతో సమానం అని చెప్పేసి చాలా కఠినమైన పదం వాడుతూ తను ఒక స్టేట్మెంట్ ఇష్యూ చేశాడనమాట. సో డెఫినెట్గా పాకిస్తాన్ ఈ విషయాన్ని చాలా చిన్నగా అయితే తీసుకోదలుచుకోలేదు. ఇది ఒక జీవనాడి లాంటిది పాకిస్తాన్కి. సో డెఫినెట్గా ప్రపంచ బ్యాంక్ దగ్గర కానీ మిగతా పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఈ అంశాన్ని లేవనెత్తేసి పాకిస్తాన్ చాలా డిప్లొమాటిక్ ఇష్యూస్ రైజ్ చేసే ఛాన్స్ ఉంది. తర్వాత భారతదేశం మీద యుద్ధం ప్రకటించే ఛాన్స్ కూడా ఉంది.
ఇంకా మూడో విషయం అత్యంత కఠినం ఏంటంటే, ఇంకా ఈ టెర్రరిస్ట్ కార్యకలాపాలను పెంచడం కానీ, ఈ టెర్రరిస్ట్ అటాక్ని కొనసాగించడం కానీ, వీటిని ఎక్కువ చేయడం కానీ పాకిస్తాన్ తెగించడానికి ఛాన్స్ చాలా చాలా వరకు ఉందన్నమాట. పాకిస్తాన్ ఇండియా మధ్యన ఈ PEHALGAM ATTACK అనేది చాలా చాలా పెద్ద డిస్ప్యూట్స్ ఇష్యూస్ని రైజ్ చేసే ఛాన్స్ ఉందన్నమాట. PEHALGAM ఇష్యూ ఇంకా పెద్దది అవ్వకుండా, అది యుద్ధాలకి దారితీయకుండా, ఒక కామన్ మ్యాన్ ఇంటిగ్రిటీని దెబ్బతీయకుండా అంత మంచిగా జరుగుతుందని చెప్పేసి hoping for the best. Thank you.